కాకినాడ రూరల్ అనిశెట్టి బుల్లబ్బారెడ్డి కాలనీలో రోడ్లు డ్రైనేజీలను ఏర్పాటు చేయాలని ఆర్సీపీఐ రాష్ట్ర అధ్యక్షులు రంబాల సతీష్ పేర్కొన్నారు.
అనిశెట్టి బుల్లబ్బారెడ్డి కాలనీలో గత 16 సంవత్సరాలుగా 700 కుటుంబాలకు పైగా నివాసం ఉన్నారని, ఈ ప్రాంతంలో సరైన రోడ్లు, డ్రైనేజీలు, మంచినీళ్లు సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నారని ఆర్సీపీఐ రాష్ట్ర అధ్యక్షులు రంబాల సతీష్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద అనిశెట్టి బుల్లబ్బారెడ్డి కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించాలని ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అలాగే మాకు 26 ఇల్లులు ఉన్నాయి, 24 ఇల్లులు పర్లాయపేట 12 నంబర్ వార్డు. అలాగే 24 ఇల్లులు గత 5-6 నెలల నుంచి మంచినీళ్ళు కోసం ఇబ్బంది, వాటర్ రాకుంటుంది, చిన్న దారులు వస్తున్నాయి. చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఆదుకోవాలని అనుకుంటున్నా. ఈ కాలం పట్ల ఏం మంచి మర్యాద లేదు, గౌరవం లేదు. మా ఓటకులు కావాలి, మా ఇంట్లో కావాలి, మా ఇల్లు స్థలాలు కావాలనుకున్నా మాకు ముందుకు నడిపించలు ఎవరు లేదు. ఇదే గవర్నమెంట్ ఒకప్పుడు అయితే అమ్మ మాకు ఓటేయండి ఓటేయండి ముందుకు వస్తారు. ఈ టైంలో ఎందుకు గవర్నమెంట్ మళ్ళీ ఆదుకోదు, గవర్నమెంట్ ఎందుకు ముందుకు నడిపించదు? కారణం వేరు వల్ల నేను డబ్బున్నోళ్ళు వేరే కాదు, పేదవాళ్ళు వేరే కాదు, అందరిని ఒకలాగా చూడాలని కోరుకుంటున్నాం మనసారిగా. మరొకసారి అందరికీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు మీరు ఎక్కడున్నా సరే అన్ని సౌకర్యాలు కోరుకోవాలని మంచి మర్యాద చేస్తూ అందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నా. ఇక మీరు ఎలాగన్నా ఈ కేసు తీసుకొని ఎలాగన్నా ముందుకు నడిపించాలి మళ్ళీ. కానీ.
నమస్తే అండి, బుల్లబ్బారెడ్డి కాలనీ నుంచి వచ్చామండి మేము అందరం. ఇంతకుముందు ఒకసారి వచ్చామండి కలెక్టర్ ఆఫీస్కి, మాకు ఏం స్పందన ఏం కల్పించలేదండి మాకు. ఇదిగోండి ఇప్పుడు ఏమో బుల్లబ్బారెడ్డి కాలనీ నుంచి వర్షంలో కూడా వచ్చాము మేము అందరం కలిసి. మాకు ఏమి కాలువలు గట్రా ఏమీ లేవండి అక్కడ, చాలా చెత్త కింద చిరాకుగా ఉన్నదండి అదంతానే. మేము చాలా చాలా సార్లు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి, పంచాయతీ ఆఫీస్కి కూడా వెళ్ళామండి. మేము చాలా మందికి రిపోర్ట్ కూడా ఇచ్చాం. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కాలనీకి వచ్చి చూసిందే ఎవరూ లేరండి. కొత్త ప్రభుత్వం వచ్చాక ఎవరు కూడా వచ్చి చూసింది లేదండి. మేమే ఇలా పాటలు పడుతున్నాం. ఇప్పుడు వర్షాకాలం అండి, మాకు అవన్నీ నిండుతూ ఉంటాయండి. మేము అందరం కలిసి, ఆడవాళ్ళు అందరం కలిసి నీళ్లు తోడుకుని, కాలువలు తవ్వుకుని, అవి ఫోటోలు కూడా తీసామండి. కాలువలు తవ్వుకుని ఏంటి వెళ్ళిపోయేలాగా మా మార్గం తీసుకుని చెత్త చెదారం ఇదంతా. మాకు మంచినీళ్ళు కూడా ఉంటున్నాయండి. మంచినీళ్ళు బురదలండి, బయట నుంచి తెచ్చుకుని తాగుతున్నామండి. అసలు నీళ్ళు సదుపాయం కూడా లేదండి మాకు, అసలు ఇలాగే ఉంటుందండి. ఇదిగోండి మళ్ళీ వచ్చాం, మళ్ళీ ఏం చెప్తారని వచ్చామండి మేము. మరి ఏం చేస్తారో ప్రభుత్వం చెప్పాలండి మాకు సమాధానం.
ఈరోజు భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈరోజు మీ కాకినాడ దగ్గర ధర్నా చేపట్టాం. ముఖ్యంగా ఎందుకంటే బుల్లబ్బాయిరెడ్డి కాలనీ నగరం దాదాపు 20 సంవత్సరాలు అవుతున్నప్పటికీ నేటికి కూడా డ్రైనేజీల నిర్మాణం లేదు. అక్కడ ఉన్నటువంటి మహిళలు ఎంత దుర్భర జీవితాన్ని గడుపుతున్నారంటే ఆ మురికి నీరుని తోడుకుని గుంటల్లో తోడుకుని దాదాపు కిలోమీటర్ దూరం వెళ్ళి రోజు పారబోయాల. వర్షం వస్తే కాలనీ మునిగిపోయి ఆ నీరంతా కూడా ఆ డ్రైనేజీ వ్యర్థాలు అన్నీ కలిసిపోయి ఇళ్లలోకి వచ్చి విషజ్వరాలు వచ్చి పాములు తిరుగుతున్నప్పటికీ ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఎవరూ కూడా నేటికి ఆ కాలనీలో డ్రైనేజీ నిర్మాణం లేదు. చెత్త మున్సిపాలిటీ వాళ్ళు కానీ పంచాయతీ కానీ వచ్చి చెత్త సేకరణ కూడా ఎక్కడా చేయట్లే.
దాదాపు 1000 కుటుంబాలు ఉన్నాయి. ఎందుకు పట్టించుకుంటలేదని ఈరోజు మేము భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీకి అడుగుతా ఉన్నాం. గతంలో కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం, అయినా కూడా కలెక్టర్ గారు పట్టించుకోలేదు, ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఇదే పరిస్థితి కొనసాగితే మట్టుకే భవిష్యత్తులో మేము దాదాపు ఉద్యమాన్ని కూడా తీవ్రతరం చేస్తామని చెప్పదలుచుకున్నాం. అట్లాగే శాంతినగరం, కాకినాడ సిటీలో ఉన్నటువంటి శాంతినగరం, అక్కడ కనీసం పారిశుద్ధ్య కార్మికులకు వచ్చి డ్రైనేజీ శుభ్రం చేసే పాపాన్ని పోలే సంవత్సరం నుంచి కూడా. అక్కడ నేటికి మరుగుదొడ్లు లేక ఆడవాళ్ళు బహిర్భూమికి వెళ్ళేటువంటి దుస్థితి కాకినాడ సిటీలో ఉంది. మీరు గొప్పలు చెప్తా ఉన్నారు. దాదాపు 900 కోట్ల రూపాయలు కాకినాడ స్మార్ట్ సిటీలో ఖర్చు పెట్టాం. దేనికి ఖర్చు పెట్టారా స్మార్ట్ సిటీలో మీరు 900 కోట్లు? కనీసం మరుగుదొడ్లు కూడా లేవా శాంతినగర్ కాలనీలో? కనీసం దుస్థితి నుంచి బయటపడేలా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే పర్లోపేటలో మరీ అధ్వానం. అక్కడ చుట్టుపక్కల పరిశ్రమల్లో పనిచేసి జీవనం సాగిస్తున్నటువంటి పేద తరగతి వాళ్ళు రాజీవ్ గృహకల్పలో నివాసం ఉంటున్నారు ఫ్లాట్లలో. అక్కడ పందులు స్వైన విహారం చేస్తాయి. అక్కడ మున్సిపల్ పంచాయతీ మున్సిపల్ సిబ్బంది వచ్చి డ్రైనేజీలు ఎక్కడ శానిటేషన్ అనేదే లేదు. పందులు తిరుగుతాయి, విష జ్వరాలు వస్తాయి, ఎవరో పట్టించుకొని పాపాన్ని పోవట్లే. ఇగో వర్షం పడతా ఉంది ఈరోజు. ఈ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మహిళలందరూ కూడా ఈరోజు వర్షంలో తడుస్తూ ఈరోజు నిరసన తెలియజేస్తున్నారంటే ఈరోజు ప్రభుత్వ అధికారులందరూ కూడా సిగ్గుపడాల్సిన విషయం. కాబట్టి తక్షణమే కలెక్టర్ గారు జోక్యం చేసుకుని ఈ బుల్లబ్బారెడ్డి కాలనీ, శాంతినగర్, అలాగే పర్లోపేటలో ఉన్నటువంటి పేదలు నివసిస్తున్న కాలనీలో పారిశుద్ధ్య పనులు వెంటనే చేపట్టాలా, డ్రైనేజ్ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు రంబాల్ సతీష్, రాష్ట్ర కార్యదర్శి.